Kavali పట్టణంలో విషజ్వరాలు వ్యాపిస్తున్నాయని, వాటిని వెంటనే అరికట్టాలని సిపిఎం నేతలు కావలి ఆర్డీఓ సేనా నాయక్ వినతిపత్రం అందజేశారు. వీటితో పాటు వర్షాలు వచ్చే సీజన్ కావడంతో పారిశుద్ధ్యంపై కూడా దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా వారు ఆర్డీఓకు వినతిపత్రం అందజేయడం జరిగింది. వెంటనే స్పందించిన కావలి ఆర్డీఓ సేనా నాయక్ ఈ విషయమై వైద్యాధికారులతో మాట్లాడి పట్టణంలో వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. అనంతరం సిపిఎం నేత పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ వర్షాల సీజన్ కావడంతో అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని వెంటనే చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. లేనిచో ఆందోళన చేస్తామన్నారు.
కాలనీ స్పెసిఫిక్గా కాలనీస్.
చుట్టుపక్కల మొత్తం పట్టణం పరిస్థితి అంతా బాగా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి తగు చర్యలు అందుబాటులో ప్రజలకి వైద్యాన్ని అందిస్తే మంచిదండి. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి చూపించుకోలేనటువంటి పరిస్థితి ఉంది కదా, పేదవాళ్ళు వేలు కావాలి.
ప్రస్తుతానికైతే మన కావలి మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా అక్కడ, అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అక్కడంతా అక్కడ ఉన్నారు.
అవునవునవును అవును.
వాళ్ళు వచ్చిన తర్వాత మీరు చెప్పిన ఇవన్నీ వీధి లైట్లు, కాలువ పిచ్చుకారి, బాయిల్స్, ఆయిల్ బాల్స్ ఇవన్నీ చేయిస్తాం. ముందైతే డాక్టర్లకి మేము అప్రమత్తం చేస్తాం.
ఓకే.
అమ్మ, ఇప్పుడు ఈ అర్బన్లో కొన్ని లొకాలిటీస్లో ఈ విపరీతమైన జ్వరాలు ఈ ఉన్నట్టున్నాయి, ఈ వైరల్ ఫీవర్స్ ఉన్నట్టున్నాయి. కొద్దిగా మన వాళ్ళందరినీ అలర్ట్ చేయండి అమ్మా. ఎస్, అర్బన్ హెల్త్ వాళ్ళకందరికీ కూడా కొద్దిగా అలర్ట్ చేసి కొద్దిగా అవసరమైతే సడన్ సర్ప్రైజ్ చేసేయండి. ఇంకా ఈ ఒక 1 వీక్ 10 డేస్ మళ్ళీ ఏదో వర్షాలు వస్తాయంటున్నారు. ఎస్, ఓకే అమ్మా.
పట్టణంలో ఎక్కువ వైరల్ జ్వరాలు, దగ్గు, జలుబు, విపరీతమైనటువంటి ఒళ్ళు నొప్పులు, ఇతరితర వైరల్ వ్యాధులు ఉన్నాయి. కాబట్టి వైరల్ వ్యాధులు నిరోధానికి అంటే అరికట్టేదానికి చర్యలు తీసుకోవాలా, అవి మరీ ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని ఈరోజు కావలి ఆర్డీఓ గారికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఒక అర్జీనిచ్చి మాట్లాడాం. ఎక్కువ జ్వరాలు ఉన్నాయి, జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, ఇంకా ఇతరితర వ్యాధులు కూడా బాగా సంభవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముందుగానే తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆర్డీఓ గారిని కోరాం. ముఖ్యంగా వ్యాధులు ఉన్నటువంటి దగ్గర, జ్వరాలు ఉన్నటువంటి దగ్గర పేద ప్రజలకి అందుబాటులోనే ప్రజలకి మందులు సరఫరా చేయాలా ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు జ్వరాలు, జలుబులు, దగ్గులు, ఇతర వ్యాధులు ఉన్నటువంటి ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కి వస్తే వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పేదలు వేల రూపాయలు ఖర్చు చేసేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ప్రభుత్వమే ప్రజలకు అందుబాటులో వైద్యం అందించి ప్రజలకి సేవ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లే మున్సిపాలిటీలో కూడా వీధుల్లో బీచింగ్ వేయటం, కాలువల్లో మన బాల్స్ నీళ్లు ఉన్నట్టు దగ్గర బాల్స్ వేయటం, అట్లాగే నీటి గుంటలు ఇతర ఉన్నటువంటి దగ్గర కూడా బాల్స్ అవన్నీ తగు చర్యలు తీసుకోవాలా. అలాగే దోమల నివారణకు కూడా పిచికారీ ఉపయోగించి దోమల నివారణ చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజా ఆరోగ్యాన్ని కాపాడేదానికి ఈరోజు ప్రభుత్వ అధికారులు కూడా చర్యలు తీసుకొని చొరవ చూపాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కూడా కొనసాగించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.